కోవూరు, కావలి, నెల్లూరు 3 నియోజకవర్గాల పరిధిలోని 15 మండలాల్లోని రైతుల ఆర్థికాభివృద్ధికి షుగర్ ఫ్యాక్టరీ ఎంతగానో తోడ్పాటిచ్చింది. ఎన్నికైన పాలక వర్గాలు లేకుండా చేసి అధికారుల పాలనలోకి తెచ్చిన గత ప్రభుత్వాల నిర్వాకంతో ఫ్యాక్టరీ మూతపడింది. మూతపడిన నాటి నుంచి ఫ్యాక్టరీ తెరిపించాలని చెరుకుల రైతుల సంఘం ఆందోళన చేస్తోంది. గత 20 సంవత్సరాల నుంచి ప్రతి ఎన్నికల సమయంలో అప్పటి అధికార ప్రతిపక్షం నాయకులు తాము అధికారంలోకి వస్తే సహకార రంగంలోనే ఫ్యాక్టరీని తెరిపిస్తామని వాగ్దానాలు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో విలువైన ఫ్యాక్టరీకి చెందిన 124 ఎకరాలను కారు చౌకగా కొట్టేయాలని ప్రయత్నం చేశారు. చెరుకు రైతుల సంఘం ఆ ప్రయత్నాలను ఆపుచేస్తూ న్యాయస్థానాలు ఉత్తర్వులు తెచ్చింది. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చి అమలు చేయలేదు. 2024 ఎన్నికల్లో చంద్రబాబు గారు అధికారంలోకి రాగానే ఫ్యాక్టరీ తెరిపిస్తానని హామీ ఇచ్చారు. అమలు చేయకపోగా ఫీజిబిలిటీ లేదని ఫ్యాక్టరీని ఏపీఐఐసికి అప్పగించి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ప్రకటన చేశారు. దీనిపై భవిష్యత్తు కార్యాచరణ కోసం 24వ తేదీ షుగర్ ఫ్యాక్టరీ ఆవరణలో జరిగే సదస్సులో షేర్దారులు, రైతులు, ఫ్యాక్టరీ అభివృద్ధి కోరే వారందరూ పాల్గొనాలంటూ విలేకరుల సంఘం ప్రధాన కార్యదర్శి రవీందర్ గారు, రాష్ట్ర చెరుకు రైతుల సంఘం కార్యదర్శి సూర్యనారాయణ మరియు జిల్లా నాయకులు పాల్గొంటారని తెలిపారు. ఈ సమావేశంలో చెరుకు రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు బిల్లా రఘురామయ్య తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాసులు, నెల్లూరు జిల్లా చక్కెర అంటే షుగరు చక్కెర సంఘం అధ్యక్షుడిగా, కార్యదర్శులుగా పనిచేస్తున్నాం. ఈరోజు కోవూరు షుగర్ ఫ్యాక్టరీని ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ఆ ఫ్యాక్టరీని ఏపీఐఐసికి అప్పగించాలనే ప్రయత్నం మొదలుపెట్టింది. ఈ విషయం తెలియజేసింది లోకల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మా చెరుకు రైతు సంఘం వైపు నుండి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. కారణం ఏంటంటే, ఈ షుగర్ ఫ్యాక్టరీ 124 ఎకరాల్లో 13 సంవత్సరాలుగా మూతేసే పరిస్థితి ప్రభుత్వం కల్పించింది. 2014లో చంద్రబాబు నాయుడు గారు ఈ ఫ్యాక్టరీని పునరుద్ధరిస్తారని చెప్పాడు, ఆయన వెళ్ళిపోయాడు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు కొంతకాలం కొనసాగించారు, ఆయన వెళ్ళిపోయారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాగ్దానం చేసింది, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఫ్యాక్టరీని పునరుద్ధరిస్తామని చెప్పిన ప్రభుత్వం ఈరోజు ఈ ఫ్యాక్టరీని ఏపీఐఐసికి అప్పచెప్పి అక్కడ మేము పరిశ్రమలు నెలకొల్పుతామని చెప్తున్నారు. ఈ 124 ఎకరాల విస్తీర్ణంలో ఉండబడే ఈ ఫ్యాక్టరీ ఆవరణం ఈరోజు మార్కెట్ వాల్యూ ప్రకారం 650 కోట్లు విలువ చేసేటటువంటిది సాధారణమైన మార్కెట్ వాల్యూ. దీన్ని
ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం పెట్టేదానికి ప్రధానమైన కారణం ఏమిటంటే, రేపు 24వ తేదీ గురువారం ఉదయం 10 గంటలకి కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ఆవరణలో షేరుదారులు, రైతులు, ఫ్యాక్టరీ శ్రేయస్సు కోరే వాళ్ళందరితోటి కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చెరుకు రైతుల సంఘం, చెరుకు రైతుల సంఘంతో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కూడా కలిసి ప్రయాణం చేస్తున్నది. ఈ సందర్భంలో ఈ సమావేశానికి ఆల్ ఇండియా చెరుకు ఫ్యాక్టరీల సంఘం, చెరుకు రైతుల సంఘం జనరల్ కార్యదర్శి రవీంద్రన్ గారు, మన ఆంధ్రప్రదేశ్ చెరుకు రైతుల సంఘం ప్రధాన కార్యదర్శి సూర్యనారాయణ గారు, మన నెల్లూరు జిల్లా రైతు సంఘ నాయకులు కానివ్వండి, చెరుకు రైతుల నాయకులు కానివ్వండి, చెరుకు రైతులు అందరూ కూడా పాల్గొంటారు. కావున ఈ ఫ్యాక్టరీ పరిధిలో 15 మండలాలు ఉన్నాయి, 250 దాకా రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి, ఒక 4000 మంది షేరుదారులు ఉన్నారు. వీళ్ళందరికీ విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, రేపు 24వ తేదీ ఉదయం 10 గంటలకల్లా షుగర్ ఫ్యాక్టరీ ఆవరణ మన అందరం.
ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తాను. ఈరోజు ఈ కోవూరు షుగర్ ఫ్యాక్టరీ మీద ముందు మాట్లాడిన వాళ్ళు అనేక విషయాలు తెలియజేశారు. అయితే నేను ఈ సందర్భంగా చెప్పేదంటే, మన 2024 ఎన్నికల సందర్భంలోనే మేము ఈ ఫ్యాక్టరీని అవసరమైన డబ్బులు కేటాయించి తిరిగి ఓపెన్ చేయిస్తామని వాళ్ళు వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాల్ని అమలు జరపమనే మనం ఇప్పుడు అడుగుతున్నాం. కానీ మనం ఆ 10,000 కుటుంబాలకు ఉపాధిగా ఉన్నది ఈ ఫ్యాక్టరీని మనం చెప్తుంటే, ఇప్పుడు ఏపీఐఐసికి అప్పచెప్పి సుమారుగా 40,000 ఉద్యోగాలు వచ్చేటట్టు ఆచరణకు వీలుగాని మాటలు మేము చేస్తామని చెప్తా ఉన్నారు. అది ఆచరణకు వీలుగాని పరిస్థితి. గతంలో అదే రకంగా ప్రభుత్వానికి సంబంధించిన, ప్రైవేటు వ్యక్తులకు సంబంధించిన అనేక వేల ఎకరాలు ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ఈ రోజు కూడా వాటిల్లో ఏమి పెట్టకుండా ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. అందువలన ఈ ఫ్యాక్టరీని తిరిగి రీఓపెన్ చేయించాలి వాళ్ళు ఎన్నికల్లో చేసిన వాగ్దానాల్ని. దానికోసం మేము రైతులపై ఒక ఉద్యమం తయారు చేయడానికి గ్రామ గ్రామాన్ని తిరిగి.